Hi hello friends, welcome to back our channel. ఈరోజు వీడియోలో ఆడవాళ్లకు కొన్ని యూజ్ అయ్యే tips షేర్ చేస్తున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ tips ఏమో అని చూద్దాము. టిప్ నెంబర్ 1 చూడండి, ఈ భాగంలో మనం వేసుకునే blouse ఏమైనా లూజ్ అయితే అది మనము స్టిచ్ చేయించడానికి టైం లేకపోతే మీరు ఈ విధంగా రెడీ చేసుకోవచ్చండి. డిజైనర్ blouse అనేది రెడీ అవుతుంది. చూడండి, నేను ఇక్కడ కాయిన్ తీసుకొని, లేకపోతే మీరు రింగ్ అయినా కూడా తీసుకోవచ్చండి. ఏదైనా ఉంటే తీసుకొని అది వెనుక భాగం నుంచి వీడియోలో చూపించే విధంగా పెట్టి ఒక రబ్బర్ బ్యాండ్ అనేది వేయండి. చూడండి, నేను రబ్బర్ బ్యాండ్ అనేది వేస్తున్నాను. ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ వేయడం వలన ఒక డిజైనర్ blouse అనేది రెడీ అవుతుంది. మీకు ఆ ప్లేస్లో ఏమైనా లూజ్గా అనిపిస్తే అది నీట్గా అవుతుందండి. చూస్తున్నారు కదా వెనుక భాగం ఎంత బాగుందో. డిజైనర్ కావాలంటే మీరు చుట్టూ ఏదైనా డిజైనర్ లేస్ అయినా కూడా వేసుకోవచ్చు, అది కూడా లుక్ బాగుంటుంది. ట్రై చేయండి, ఈ టిప్ కూడా బాగా హెల్ప్ అవుతుంది ఒకసారి. టిప్ నెంబర్ 2, మనము బ్లౌజులకు ఈ విధంగా తాడులు వేస్తాం కదా, ఇవి మనం కట్టుకోవాలంటే చాలా కష్టం అవుతుంది. ఎవరి సపోర్ట్ లేకుండా ఏ విధంగా కట్టుకోవచ్చో నేను చూపిస్తానండి. చూడండి, థ్రెడ్లను ఈ విధంగా హోల్ విధంగా చేసుకొని చూడండి ఈ విధంగా అండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఇదే విధంగా చేసుకోండి. తర్వాత రైట్ సైడ్ ఉన్న థ్రెడ్ను లెఫ్ట్ సైడ్ థ్రెడ్ లోపలకు వేసుకోవాలి. ఇంకొక సైడ్ కూడా అలాగే వేసుకోవాలి. చూడండి ఈ విధంగా అండి రెడీ అయ్యిందండి. ఎంత నీట్గా కనపడుతుందో తెలుసా అండి. మనము ఎవరి సహాయం లేకుండా ఈ విధంగా ఈజీగా కట్టుకోవచ్చు. టైట్ కావాలంటే టైట్ చేసుకోవచ్చు, లూజ్ కావాలంటే లూజ్ చేసుకోవచ్చు. చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ టిప్ అనేది ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా కింద నుంచి లాగితే చాలండి, టైట్గా అవుతుందండి. చూడండి ఈ విధంగా అండి. ఈ టిప్ ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. టిప్ నెంబర్ 3, బ్లౌజ్కి హుక్స్లు ఉంటాయి కదా, ఇవి ఏమైనా ఎక్కువగా పాతవి లేకపోతే క్వాలిటీ ఏమైనా బాగా లేకపోతే తుక్కు పట్టినట్టు అవుతుంది కదా. తుక్కు పట్టిన blouse ఇంకొక సైడు మనం ఫోల్డ్ చేసేటప్పుడు ఈ ఒక సైడు హుక్స్ తుక్కు పట్టిన భాగంలో ఏమవుతుంది అంటే ఇంకొక సైడ్ కూడా అవుతుంది. అందుకని blouse కూడా పాడవుతుంది. ఆ విధంగా కాకూడదు అంటే ఒక టిష్యూ పేపర్ తీసుకోండి, లేకపోతే కాటన్ క్లాత్ అయినా కూడా తీసుకొని ఈ విధంగా పెట్టి ఫోల్డ్ చేయవచ్చు. హుక్స్ దగ్గర ఏ విధంగానూ తుక్కు పట్టే ఛాన్స్ కూడా ఉండదు ఫోల్డ్ చేస్తే. చూడండి, blouse కూడా పాడవదు. ట్రై చేయండి. ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది ఒకసారి. టిప్ నెంబర్ 4, ఇది అందరికీ హెల్ప్ అవుతుందండి. ఈ టిప్పు చీర కట్టుకునేటప్పుడు మీరు సింగిల్ ప్లీట్స్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఎక్కువ ప్లీట్స్ అయినా కూడా వేసుకోవచ్చు. ఎన్ని ప్లీట్స్ కావాలో అన్ని ప్లీట్స్ ఫస్ట్ ఒక లైను ప్లీట్ ఏమి ఉంటుందో ఇది మీరు ఇక్కడ వేసుకున్నప్పుడు ఎలా వేసుకుంటే అలాగే ఉండాలి అంటే, కొంతమంది అక్కడక్కడ పిన్లు అనేవి వేస్తారు కదా, అన్ని సైడ్లు పిన్లు వేయడం వలన చీరలు కూడా తొందరగా పాడవుతాయండి. పిన్ యూజ్ చేయకుండా ఈజీగా చీరలు పాడవకుండా ఈ విధంగా ట్రై చేయండి. మీరు సింగిల్ ప్లీట్స్ వేసుకున్న అది కిందకు జారకూడదు అంటే ఈ విధంగా transparent double side gum tape ఉంటుంది కదా, అది తీసుకొని ఈ విధంగా తీసి నిదానంగా ఇది మీరు ఎక్కడ జారుతుందో చీర అనేది ఆ భాగంలో ఈ విధంగా వెనుక భాగంలో వేయండి. మనము ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగా ఉంటుంది చీర అనేది, కొంచెం కూడా కిందకు జారదు. చూడండి, ఈ విధంగా టైట్గా ఉంటుంది. పిన్ అనేది అవసరం ఉండదండి. ట్రై చేయండి, మీకు ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.